హలో ఫ్రెండ్స్, నేను new series man New Topics. ఇప్పుడు మనం బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ మీద వచ్చేద్దాం. సో రీసెంట్లీ చాలామంది వైరల్ అవుతుందండి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల. ఈ చాలామంది సినిమా యాక్టర్లు కానీ, చాలామంది చాలామంది యాంకర్స్ కానీ, చాలామంది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి చాలా చోట్ల చాలా కోట్లు సంపాదిస్తున్నారు, చాలా లక్షలు కూడా సంపాదిస్తున్నారు. సో దీనివల్ల ఏమవుద్దంటే వీళ్ళు ప్రమోషన్ చేసుకుంటారు, వీళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ డబ్బులు వస్తాయి, ఎదుటి వాళ్ళకి నష్టపోతారు. ఎలా అంటే వీళ్ళు ప్రమోషన్ చేసుకుంటారు, పక్కన వాళ్ళు వాడతారు. ఈ గే వాళ్ళు గేమ్ ఆడిన తర్వాత వాళ్ళు వాళ్ళు నష్టపోతారు అన్నమాట, అమౌంట్ అనేది లాస్ అవుద్ది. తర్వాత వీళ్ళు సూసైడ్ జోన్లోకి వెళ్తారన్నమాట, సూసైడ్ స్టేజ్లోకి వెళ్తారు, అప్పుడు మాత్రం ఏం చేయలేవు. సో దీనివల్ల ఏం చే ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి చాలా సఫర్ అవుతారు. చాలామంది చాలామంది సూసైడ్ చేసుకోవడానికి గురవుతారు ఈ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల. సో ఈ యాప్ ప్రమోట్ చేయడానికి చాలా కారణాలు అంటే గవర్నమెంట్ ఇది ఇంకా బ్యాన్ చేయలేదు. ఇప్పుడైతే పోలీస్ అయితే పోలీస్ అయితే ఇప్పుడు దీన్ని బాగా బాగా అంటే ఒక ఫిల్మ్ లాగా వీళ్ళని పట్టిందన్నమాట. అంటే ఎలాగ చెప్తాం, ఇప్పుడు కెమెరా యాక్షన్ అంటాం కదా, ఇప్పుడు పోలీస్ వచ్చి బెట్టింగ్ స్టాప్ యాక్షన్ అంటారన్నమాట. అలా ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం ఈటీవీ ఛానల్ పోలీసు ఎక్కువగా వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్ ప్రమోషన్. అంటే చాలామంది ఇది ఈ జైలు కూడా వెళ్ళారన్నమాట. సో ఈ మధ్యన చూస్తే వీళ్ళని ఎలా జైల్లో పెట్టాలని చూస్తుందన్నమాట పోలీసులు. సో సివియర్గా అవుతుందన్నమాట ఇలా కేసులు అన్నమాట. సో నాకు తెలిసి ఏమంటే, సో మీరు ఎవరైనా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మాత్రం పోలీస్ ఇంకా ఊరుకోదన్నమాట. సో సి సివియర్లీ యాక్షన్ తీసుకుంటుందన్నమాట. సో రీసెంట్గా నా అన్వేషణ కూడా చాలామంది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయడం వల్ల వాళ్ళని ఒక అందరినీ లీక్ అయితే చేశాడు. సో ఇలాగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల సో మీరు మీరు సెట్ మీరు మీరు సైడ్ అయిపోవడం బెస్ట్ అన్నమాట. తర్వాత ఏదైనా తేడా వస్తే పులిహార పులిహార అయిపోతారన్నమాట. సో కొంచెం జాగ్రత్త.